Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. లైఫ్లో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళని చూస్తుంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది, వాళ్ళ మైండ్ను వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటే అంత సక్సెస్ అయ్యారు అనే క్వశ్చన్ మార్క్ అందరికీ వస్తుంది. సో లైఫ్లో మనం సక్సెస్ అవ్వాలంటే మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఈ విషయం గురించి మాట్లాడడానికి మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు motivational speaker and spiritual trainer Narasimha Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారు సార్?
ఫైన్.
సార్, ఈ సక్సెస్ అయిన వాళ్ళందరిని చూస్తుంటే అందరిలో ఖచ్చితంగా కామన్ పాయింట్ ఒకటి ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్. ఏం జరిగినా ఎలా జరుగుతున్నా కామ్గా ఉండడము. అసలు మైండ్ సెట్ మనం మనల్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, మన మైండ్ మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటే సక్సెస్ అవ్వచ్చు అంటారు?
Life అన్నదమ్మా live in full excitement
Yes sir.
అని ముందు మనం డిఫైన్ చేసుకుంటే, మన లైఫ్ని మనం డిఫైన్ చేసుకున్నట్లయితే ఆ తర్వాత సక్సెస్ అనేది ఆటోమేటికలీ ఫాలోస్.
ఎస్,
సో మైండ్లో మనం ఫిక్స్ చేసుకోవాల్సింది ఏంటంటే live in full excitement.
live in full excitement.
Excitement అంటే నువ్వేం ఆలోచిస్తున్నా, ఏం చేస్తున్నా, ఎవరితో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మనలో ఉన్నటువంటి ఆనందం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకూడదు.
Okay ఓకే
ఆ రకంగా మన మైండ్ని ప్రిపేర్ చేసుకుంటే అప్పుడు సక్సెస్ అనేది ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది.
okay
అయితే అది ఎట్లా ఉండాలి, ఎట్లా మెయింటైన్ చేయగలుగుతాం దాన్ని అన్నది అసలు ప్రశ్న. ఈ రోజుల్లో యువత ఏం చేస్తున్నారంటే live in full enjoyment.
excitement పోయి ఎంజాయ్మెంట్ వచ్చింది.
ఎక్సైట్మెంట్ ప్లేస్లో ఎంజాయ్మెంట్ వచ్చింది.
ఓకే
సో ఎంజాయ్మెంట్ అన్నది మీనింగ్ లేదు. ఎంజాయ్మెంట్ సంబంధం ఏంటంటే ఓ పర్పస్లెస్,
ఓకే,
రిలాక్సింగ్, మైండ్కి కావాల్సినటువంటి ఆల్ టైప్స్ ఆఫ్ కంఫర్ట్స్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, అంటే సరౌండింగ్స్గా ఉన్నటువంటి ఎటువంటి ఆబ్జెక్ట్స్, సబ్జెక్ట్స్ ఏదన్నా దానికి ఇవ్వాల్సిన ఇచ్చినట్లయితే అది ఎంజాయ్మెంట్ అంటాం.
enjoyment.
Enjoyment once in a while it's okay.
Okay
యాక్చువల్గా రియల్లీ సక్సెస్ పీపుల్ మీరు ఏదో ఏది చెప్పారో అంటే ప్రముఖమైన విజయవంత సక్సెస్ఫుల్ పీపుల్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆ వర్కే వర్షిప్, వాళ్ళకున్న గోలే ఎంజాయ్మెంట్.
ఓకే.
ఆ రకంగా వాళ్ళు తయారవ్వాలన్నమాట.
అంటే ప్రస్తుత మూమెంట్లో ఉండడం మంచిదే అంటుంటారు కదా సార్. ప్రజెంట్ని ఎంజాయ్ చేయండి, ప్రజెంట్లో ఉండండి, ఫ్యూచర్ గురించి అవసరం లేదు, పాస్ట్లో బ్రతకొద్దు అని అంటూ ఉంటారు బయట అందరూ.
అదేనమ్మా ఏం జరిగిందంటే ఒక ఒక టైంలో ఏం జరిగిందంటే చరిత్ర చూసుకున్నట్లయితే కొన్ని ఫారెన్ మీడియా కావచ్చు, ఇవన్నీ ఏం చేసింది అంటే మనలో భావాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చింది.
ఓకే.
బాధ్యతకి ఇవ్వలేదు, లక్ష్యానికి ఇవ్వలేదు. పైగా అందరికీ ఒకే లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. సమాజం ఎలా జరిగిందంటే, ఎక్కడ ఎక్కువగా డబ్బులు వస్తున్నట్లయితే అదే నేను చెయ్యాలి అనే ఏకైక లక్ష్యం, అందరికీ ఒకే లక్ష్యం అన్నట్టుగా సమాజంలో ఒక రకమైనటువంటి భావన డెవలప్ అయింది.
ఓకే.
దానివల్ల ఏం చేస్తున్నారంటే అది అందుకోలేని వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోతున్నారు. సక్సెస్ మార్క్ పక్కన పెట్టిన ఫెయిల్యూరే వాళ్ళకి జీవితంలో అనుకున్నట్లుగా అయిపోతుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఆ సక్సెస్కి మైండ్ సెట్ ఏంటంటే, నెంబర్ వన్ నేను చెప్పా కదా, దాన్ని మనం మెయింటైన్ చేయాలి. లై live in full excitement.
Okay.
అది ఎట్లాగా అంటే మనం లైఫ్లో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి ముఖ్యంగా. ఉదాహరణకి మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనకి ఏ లక్ష్యమో తెలియదు, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. ఆ తర్వాత పక్కన మిత్రుల ద్వారా కానీ స్నేహితుల ద్వారాగా వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని బట్టి మనం నిర్ణయం తీసేసుకుంటాం.
అవును.
ఆ తర్వాత బయట జరిగేటువంటి, నేను చెప్పా కదా, ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడ బాగా అది వస్తుంది అనే విషయం చూసి దాని వెనకాల పడిపోతూ వెళ్ళిపోతుంటాం. ఈ క్రమంలో నాకు నేను ఆ excitement, live in the moment అనే ఎక్సైట్మెంట్ని కోల్పోతూ ఉంటాను.
ఓకే.
ఎందుకంటే ఎందుకు వెళుతున్నాను, ఎక్కడికి వెళుతున్నాను, ఎలా వెళుతున్నాను అన్నది నాకేమి గ్యారంటీ లేదు.
ఓకే.
ఒక ఎలా వెళుతున్నాను ఎలా వెళుతున్నాను అన్న దాంట్లో ఒక రకమైన అవగాహన కూడా నాకు లేదు. గ్యారంటీ పక్కన పెట్టిన అవగాహన కూడా లేదు అనమాట.
లేదు.
అటువంటి పరిస్థితుల్లో మైండ్లో లివ్ ఇన్ ఫుల్ ఎక్సైట్మెంట్ అనేది ఉండదు, ఓన్లీ ఎంజాయ్మెంటే ఉంటుంది. ఎంజాయ్మెంట్ ఏం చేస్తుందంటే మమ్మల్ని మనల్ని మర్చిపోయేలా చేస్తుంది.
ఓకే.
పది మందిలో ఉన్నప్పుడు ఏమిటంటే పది మంది గుంపు సైకాలజీ వచ్చేస్తుంది అనమాట. మంది సైకాలజీ అంటారు కదా, మంది మనస్తత్వం వచ్చేస్తుంది. మంది మనస్తత్వంలో నేను అనేవాడిని ఉండను కాబట్టి అందులో ఒక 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 ఘటన, ఒక ఈవెంట్, అందులో ఒక నేను భాగంగా ఉంటాను తప్ప నాకు నేనుగా నిలబడి చేసే పని ఉండదన్నమాట.
ఓకే.
అందుకే సక్సెస్ పీపుల్ తీసుకున్నట్లయితే వాళ్ళ లక్ష్యము వాళ్ళ జీవితము రెండు ఒకటే అయి ఉంటాయి, విడదీయలేము. ఉదాహరణకి మహాత్మా గాంధీ సక్సెస్ఫుల్లే కదా. ఆయన రాసినటువంటి ఆటోబయోగ్రఫీ బయోగ్రఫీ మనం చూసినట్లయితే ఇండియాస్ ఫ్రీడమ్ స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది అందులో. ఇదేమిటి ఈయన జీవిత చరిత్ర అని చెప్తాడు, ఇదంతా స్వాతంత్ర ఉద్యమం గురించి రాశాడు ఏంటి మనం అనుకుంటాం.
ఓకే.
అలాగే అబ్దుల్ కలాం యొక్క జీవిత చరిత్ర చూసినట్లయితే ఆయన తెలుసు కదా, అబ్దుల్ కలాం గారు మిసైల్ సైంటిస్టు, మన one of the best presidents of India.
ఎస్. రాష్ట్రపతి.
ఆయన జీవిత చరిత్ర చదివినట్లయితే అంతా మిసైల్ టెక్నాలజీ గురించి ఉంటుంది. అట్లాగే టెస్లా వాళ్ళు తీసుకున్న, మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ తీసుకున్న, వీళ్ళందరూ కూడా వాళ్ళ లక్ష్యానికి వాళ్ళ జీవితానికి మనం విడదీసి చూడలేం.
ఓకే. వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యే ముందు చాలాసార్లు ఫెయిల్ అయ్యే ఉంటారు కదా సార్.
ఇది number one. Number second step ఏంటంటే failures are the stepping stone for the success.
Success. Yes.
అది ఉండాలి. సక్సెస్ అన్నది is not a destiny, destination కాదు అది, అది జర్నీ.
Yes, it's a journey
ఈ రెండు మైండ్లో పెట్టుకోవాలి. సక్సెస్ అంటే ఏదో ఒకటి అందుకోవడం కాదు, అది నిరంతరం జరిగే ప్రక్రియ.
process.
ఎందుకంటే ఒకే సక్సెస్ అని ఉండదు. సక్సెస్ అంటే అర్థం ఏంటంటే నేను అనుకున్నది సాధించాను అన్నది సక్సెస్.
ఓకే
హ్యాపీనెస్ అంటే ఏంటంటే ఆ సాధించే క్రమంలో నేను ఏది పోగొట్టుకోలేదు అన్నది హ్యాపీనెస్.
ఓకే ఏది
చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ ఆ తర్వాత హ్యాపీనెస్తో లేరు,
ఎగ్జాక్ట్లీ అదే, ఏది పోగొట్టుకోకుండా సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో కదా సార్.
తక్కువ మంది ఉంటారు. అక్కడే జాగ్రత్తగా ఉండాలి, అక్కడే మైండ్ సెట్ కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట.
ఓకే
నిజంగా ఈ సక్సెస్ బారోడ్ సక్సెసా అంటే బయట నుంచి చూసి అలా అలా అవ్వాలని నేను చేస్తున్న ప్రయత్నమా, లేదా నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది, నేను ఇందులో నేను నేను దీనివల్ల నా హ్యాపీనెస్ వస్తుంది అన్నది ఉందా అని రెండు చెక్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది మనకు తెలుసు, మైకేల్ జాక్సన్ సూసైడ్ చేసుకున్నారు కదా. ఇట్లా ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సక్సెస్, చాలా సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళు చివరిలో డిప్రెషన్కి లోనయ్యి, డ్రగ్స్కి లోనయ్యి సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా మనకు ఎన్నో తెలిసినాయి.
ఓకే
కాబట్టి సింపుల్గా ఏదో సక్సెస్ ఒక్కదాని మీదే వెనకాల పడితే మటుకు మన అల్టిమేట్గా హ్యాపీనెస్ లూజ్ అవుతాం. లివ్ ఇన్ the moment అన్నది చేస్తూ సక్సెస్కి వెళ్ళినట్లయితే అది జరుగుతుందన్నమాట.
బట్ అంత ఈజీ కాదేమో కదా సార్, మూమెంట్లో ఉండే వాళ్ళకి గోల్ వెనుక పరిగెట్టడం కుదరదేమో, ఈ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాం కదా అనే ఆలోచన వస్తుంది.
మొ మొమెంట్ని ఎంజాయ్మెంట్ కాదు, మొమెంట్ని ఇన్వెస్ట్ చేయాలి.
ఈ మూమెంట్ ఇన్వెస్ట్ చేసుకోవాలి,
ఇన్వెస్ట్ చేయాలి. మీకు ఒక నెల జీతం వచ్చిందనుకోమ్మా, నెల జీతాన్ని మీరు నెల రోజుల్లో ఖర్చు పెడతారా, ఒక గంటలో ఖర్చు పెడతారా అన్నది
మన చేతుల్లో ఉంటుంది.
మన చేతుల్లో ఉంది.
ఎస్
ఒక గంటలోనే ఖర్చు పెట్టుకెళ్ళే అవకాశం ఉంది, దాన్ని నెల రోజులు సర్దుకునే అవకాశం కూడా ఉంది.
ఉంటుంది.
మరి ఏది లివ్ ఇన్ the moment? నెల రోజులు దాన్ని సరిగ్గా మళ్ళీ అది ఇంకొక శాలరీ వచ్చేదాకా దాన్ని మెయింటైన్ చేయడం అనేది live in the day, live live with the amount you have.
okay,
అంటే ఏంటి, బాధ్యత కర్తవ్యంతో పాటుగా ఎంజాయ్మెంట్ ఉంటే పర్వాలేదు, కానీ అదొకటే పెట్టుకున్నట్లయితే మనం we lose our track.
So దానికోసం ప్రతిదీ లివ్ ఇన్ the moment ఉంటూనే సక్సెస్ కోసం పోరాడే వాళ్ళే హ్యాపీగా ఉండగలరు.
ఆ లివ్ ఇన్ the moment అన్నదే లివ్ అన్న ఆ లివ్ అన్న ఇన్ the మూమెంట్లో వర్క్ ఫర్ the goal. గోల్కి సంబంధించిందే ఉండాలి నేను చేసే పని. సపోజ్ నేను స్టూడెంట్ అనుకోండి, మీరు స్టూడెంట్ అనుకోండి, స్టూడెంట్ గోల్ ఏంటి?
చదువుకోవడం,
చదువుకొని చాలా మంచి మార్క్స్తో బయటకు వచ్చి తనకి తానుగా ఆ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసి చాలా గర్వంగా బయటికి రాగలగాలి ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి.
ఒక జాబ్ తెచ్చు. ఎస్
జాబ్ తర్వాత విషయం. ప్రస్తుతం లివ్ ఇన్ the moment అంటే you are a student.
Yes,
స్టూడెంట్గా నాకు కావాల్సినటువంటి ఫస్ట్ లక్ష్యం ఏమిటి? విద్య అర్థి. విద్యను అర్థించేవాడిని విద్యార్థి అంటారు.
విద్యార్థి అంటారు.
నీ ప్రైమరీ గోల్ is విద్య. దానిలో ఎంజాయ్ చేయి, ఆ హోంవర్క్ ఎంజాయ్ చేయి, ఆ ల్యాబ్ ప్రాక్టికల్స్ ఎంజాయ్ చేయి, ఆ టీచర్ని ఎంజాయ్ చేయి, ఆ ఆర్ట్స్ ఏమైనా ఉంటే సైన్స్ రికార్డ్ దాన్ని ఎంజాయ్ చేయి. సో ఎంజాయ్మెంట్ అన్నది అందులోనే తెచ్చుకున్నప్పుడే సక్సెస్ అవుతాం.
ఓకే
లేకపోతే రెండు దేనికది ఎంజాయ్మెంట్ వేరు, ఈ నా బాధ్యత వేరు అని రెండు విడదీస్తే మటుకు సక్సెస్ కాదు కదా, డెఫినెట్గా ఫెయిల్ అవుతారు.
okay okay sir, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.